అందరికీ నమస్కారం అండి. తాజాగా కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పింది. ఆ గుడ్ న్యూస్ ఏమిటో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ప్రతి ఒక్కరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మీకు అందరికన్నా ముందు తెలియజేస్తాను. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పనున్నారు. అతి త్వరలోనే డిఏని పెంచనున్నారు. ఈ కొత్త ఏడాదికి తొలి 6 నెలలు అంటే జనవరి నుండి 6 నెలలకి సంబంధించిన డిఏ డిఆర్ని పెంచాలని చూస్తోంది ప్రభుత్వం. దీనితో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా జీతాలు పెరుగుతాయి. వచ్చే 6 నెలల కాలానికి 4% మేర డిఏ పెంపు ఉంటుందని తెలుస్తోంది. అయితే ఈ విషయంపై అధికారిక ప్రకటన 2024 మార్చ్ నెలలో ఉంటుందని తెలుస్తోంది. మార్చ్ నెలలో డిఏ పెంపు 4% మీద పెంచబోతోంది కేంద్ర ప్రభుత్వం. దీంతో డిఏ 50%కి చేరుకుంటుంది. ఇది వరకు అక్టోబర్ 2023 డిఏ 4% మీద పెంచారు. సాధారణంగా ప్రతి ఏటా కూడా మార్చ్, సెప్టెంబర్ నెలలో ఈ ప్రకటనలు ఉంటాయి.